హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఒక ప్రాచీన హిందూ దేవాలయం గురించి చూపించబోతున్నాను. అది కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కడపకు సుమారు 27 కిలోమీటర్ల దూరంలో ఒంటిమిట్ట అనే ఊరిలో శ్రీ కోదండరామస్వామి ఆలయం నిర్మించడం జరిగింది. ఇది చాలా పురాతనమైన ఆలయం. దీనిని 1863 నుంచి 1936 వరకు దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఇంకా మనం ఆలయంలో గనక వెళ్ళినట్లయితే ఇది ఫస్ట్ మనకి ఎదురు ఎంట్రన్స్లో కనిపించేటువంటి గోపురము. ఈ గోపురము నిండా వివిధ రకాలైన శిల్పాలతోటి ఈ గోపురం మొత్తము చెక్కబడి ఉన్నది. ఇటు నుంచి లోనికి వెళ్ళాలి. ఇది ఎంట్రన్స్ గోపురం అన్నమాట. ఇది బయట వైపు ప్రాంతము, బయట ఇలా కనిపిస్తూ ఉంటుంది. మనము ఈ ఆలయము గనక వెళ్ళి అబ్జర్వ్ చేసినట్లయితే చాలా పురాతనమైన శిల్పాలు ఈ ఆలయం చుట్టూ చెక్కబడి ఉన్నాయి. అన్నీ శ్రీరామునికి సంబంధించినటువంటి యజ్ఞయాగాల గురించి వివిధ రకాలైనటువంటి రాముని యొక్క శిల్పాలు అన్నీ ఈ ఆలయం చుట్టూ చెక్కబడడం జరిగింది. మనం ఇది లోన ఎంట్రన్స్ లోనకి వెళ్ళిన తర్వాత ఆలయం లోపల ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ బాగా శిల్పాలు అద్భుతంగా చెక్కినారు. ఇవి చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది ఎంట్రన్స్లో అన్నమాట, ఇలా ఉంటుంది. మనం ఇంకా స్టెప్స్ దిగి కొంచెం బయటికి వెళ్ళినట్లయితే ఈ ఆలయం గోపురం చుట్టూ 3 ద్వారాలు ఉన్నాయి. ఇది ఫస్ట్ ద్వారం. ఇంకా ఈ ఆలయం లోపల వైపు చూసినట్లయితే అటువైపు దక్షిణ ధ్రువం అని ఇంకో ద్వారం కూడా ఉన్నది. అయితే ఇక్కడ స్థల పురాణం వచ్చి రామలక్ష్మణులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు విశ్వామిత్రుడు వారిని తమ యాగరక్షణ కోసం తీసుకొస్తున్నాడని తెలిసిందే. కానీ సీతారామ కళ్యాణం జరిగాక కూడా అలాంటి సందర్భమే ఇంకోటి ఏర్పడినది. అప్పుడు మృకండ మహర్షి, శృంగి మహర్షి రాముని ప్రార్థించడంతో దుష్ట శిక్షణ కోసం స్వామి సీతాలక్ష్మణ సమేతుడై మమ్ముల పొంది కోదండం పట్టుకొని ఈ ప్రాంతానికి వచ్చి యాగరక్షణ చేశాడని పురాణం చెబుతుంది. అందుకు ప్రతిష్టగా ఆ మహర్షులు సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలగా చెక్కారని తర్వాత జాంబవంతుడు ఈ విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేశాడని ఇక్కడ ప్రజల విశ్వాసం. ఈ దేవాలయంలో శ్రీరామ తీర్థం ఉంది. సీత కోరికపై శ్రీరాముడు రామబాణంతో పాతాళ గంగను పైకి తెచ్చాడని అంటారు. గోపుర నిర్మాణం చోళ శిల్ప సంప్రదాయాలతో అద్భుతంగా ఉంటుంది. ఫ్రెంచ్ యాత్రికుడు ట్రావియర్ 16వ శతాబ్దంలో ఈ రామాలయాన్ని దర్శించి భారతదేశంలోని పెద్ద గోపురాల్లో ఈ రామాలయ గోపురం ఒకటి అని కీర్తించాడు. ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన పోతన తాను ఏకశిల పురివాసిని అని చెప్పుకున్నాడు. అంతేగాక తన భాగవతాన్ని ఈ కోదండరాముడికి అంకితం చేశాడు. దాన్ని బట్టి భాగవతంలో ఈ ప్రాంతానికి చెందిన వాడుక మాటలు కొన్ని ఉండడాన్ని బట్టి ఆయన కొంతకాలం ఇక్కడ నివసించాడని భావిస్తున్నారు. ఈ ఆలయంలోని ప్రధాన విగ్రహం యొక్క ఒకే శిలలో రాముడు, సీత, లక్ష్మణుడి విగ్రహాలు చెక్కబడ్డాయి. దేవాలయంలోని మూల విగ్రహాలలో రాముని విగ్రహం పక్కన హనుమంతుని విగ్రహం లేని రామాలయం భారతదేశంలో ఇది ఒక్కటే. శ్రీరామ హనుమంతుల కలయికకు ముందే ఒంటిమిట్టలో సీతారామలక్ష్మణుల ఏకశిలా విగ్రహం స్థాపించినట్లు కథనం. ఈ కోదండ రామాలయానికి 3 గోపుద్వారాలు ఉన్నాయి. విశాలమైన ఆవరణం ఉంది. ఆలయ ముఖద్వారం ఎత్తు సుమారు 160 అడుగులు. 32 స్తంభములతోటి రంగ మండపము నిర్మించబడింది. గోపురాలు చోళ పద్ధతిలో నిర్మించబడి ఉన్నాయి. రంగమఠము విజయనగర శిల్పాలను పోలి ఉంది. విజయనగర రాజులు, మట్టి రాజులు ఈ ఆలయాన్ని 3 దశాబ్దాలుగా నిర్మించారు. ఒంటిమిట్ట నివాసి ఆంధ్ర వాల్మీకి అని పేరు పొందిన వావిలికొలను సుబ్బారావు 1863-1936 ఈ ఆలయ నిర్మాణాన్ని పునరుద్ధరించారు. స్వామివారికి ఆభరణాలు చేయించడంతో పాటు రామసేవ కుటీరాన్ని నిర్మించాడు. ఈయన టెంకాయ చిప్ప చేతపట్టి భిక్షాటన చేసి వచ్చిన సొమ్ముతో సుమారు 10 లక్షల రూపాయల విలువైన ఆభరణాలు చేయించగలిగాడు. పోతన, అయ్యరాజుల రామభద్రుడు, ఉప్పుగుండూరు వెంకటకవి, వరకవి మరెంతోమంది ఈ స్వామిని కవితార్చన చేశారు. వావికొలను సుబ్బారావు వాల్మీకి రామాయణాన్ని తెలుగులో రచించి దానికి మందరం అని పేరు వ్యాఖ్యానం చేశాడు.
గుడికి ఎదురుగా సంజీవరాయ దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో పక్కల రథశాల, రథం ఉన్నాయి. చోళ, విజయనగర వాస్తువులు కనిపించేది ఈ ఆలయ స్తంభాలపైన రామాయణ భాగవత కథనాలను చూడవచ్చు. ప్రౌఢ దేవాలయాల ఆస్థానంలోని అయ్యల తిప్పరాజు ఈ ప్రాంతవాసి. ఈయన స్వామి పైన శ్రీ రఘువీర శతకాన్ని రచించాడు. ఇతను రచించిన భాగవతాన్ని అంకితమిచ్చింది మాత్రం కోదండరాముడికే. ఈ సహజ కవి విగ్రహాన్ని ఆలయంలో దర్శించవచ్చు. ఒంటిమిట్ట రామాలయం సందర్శకులు ఆకర్షించే అంశాలలో ఇమాంబే బావి ఒకటి. ఇమాంబే 1640 సంవత్సరంలో కడపను పరిపాలించిన అబ్దుల్ నబీఖాన్ ప్రతినిధి. ఒకసారి ఆయన ఈ ఆలయానికి వచ్చి భక్తులను మీ దేవుడు పిలిస్తే పలుకుతాడా అని ప్రశ్నించాడు. చిత్తశుద్ధితో పిలిస్తే ఖచ్చితంగా పలుకుతాడని వారు సమాధానం ఇవ్వగా ఆయన 3 సార్లు రాముణ్ణి పిలిచాడు. అందుకు ప్రతీతిగా 3 సార్లు ఓం అని శబ్దం వినిపించింది. ఆయన చాలా ఆశ్చర్యచిత్తుడై స్వామి భక్తుడిగా మారిపోయాడు. అక్కడి నుండి నీటి అవసరాల కోసం ఒక బావిని తవ్వించాడు. ఆయన పేరు మీదుగానే ఈ బావిని ఇమాంబే బావిగా వ్యవహరించడం జరిగింది. అందువలన ముస్లింలు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. ఈ ఆలయ బాధ్యతలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానంకు అప్పగించింది.